అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఆరు వందల మంది మతి స్థిమితమైనటువంటి అనాథలకు అభాగ్యులకి అనగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం పుష్యమాసం తేదీ రెండు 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 వేల ఇరవై నాలుగు రోజున తూఫాన్పేట ఎంపీపీ అయినటువంటి తాడూరి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారి అభిమానులైనటువంటి అందరూ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ఎంపీపీ తాడూరి వెంకటరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారే స్వతహాగా వచ్చి ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మా తమ్ముడు మరియు వారి మిత్ర బృందం ఈరోజు ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న అనాథలందరికీ ఒక పూట భోజనంని నా పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మరి choutuppal డివిజన్ కేంద్రంలో మరి గత పది పన్నెండు సంవత్సరాల క్రితం ఈ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కొద్ది మందితోటి స్టార్ట్ అయిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్గా మంచిగా సొంత ఇంట్లో కూడా ఇన్ని వసతులు చాలామంది ఇళ్ళల్లో ఉండవు. మరి ఒక మంచి నిజంగానే ఇది అమ్మానాన్న పుణ్యక్షేత్రం అంటే నిజంగానే అమ్మానాన్నను మరిపించే విధంగా ఇక్కడ ఈ ఏర్పాట్లు కూడా చాలా బాగా ఉన్నాయి. ఇది Gattu shankar గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. వారు వారి కుటుంబం ఎల్లవేళలా మంచిగా ఉండాలి. ఎందుకంటే భగవంతుడు డబ్బు కొంతమందికే ఇస్తాడు. మరి ఆయన మొత్తం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ యొక్క ఆశ్రమం నడిపిస్తున్నాం అంటే ఆషామాషి కాదు. దాదాపు ఆరు వందల ఎనభై మంది ఉన్నారని తెలిసింది. మరి నేను గతంలో కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసినాం. నేను గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఒకసారి అన్నమ్మ ఆశ్రమంలో అప్పుడు మూడు వందల మంది ఏమి ఉండే, మొత్తం పడుకోవడానికి చాపలు లేవు అని చెప్పారు ఒకసారి. నేను ఎమ్మడే ఒక మూడు నా పుట్టినరోజు అంతకుముందు పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు పుట్టినరోజు సంవత్సరంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమంతో పాటు అందరికీ చాపలు కొనడం జరిగింది. మరి ఇప్పుడు కూడా తక్షణ అవసరాలు ఏమన్నా ఉన్నట్టయితే వాళ్ళకు బట్టలు కానీ దుప్పట్లు కానీ ఏమన్నా తక్షణ అవసరాలు ఉన్నట్టయితే మా దృష్టికి తెచ్చినట్టయితే తప్పకుండా కూడా నెరవేరుస్తా అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా తమ్ముడు రాకేష్ రెడ్డి మిత్ర బృందానికి, మా మండల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.